Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ అందరి కోసం ఒక simple and easy dish అయితే పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే పెసరపప్పు లేదా తీయపప్పు అని కూడా అంటారు. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని వచ్చేసి మంచిగా ఒక రెండు సార్లు అయితే కడుక్కోవాలి. మంచిగా రెండు సార్లు అయితే వాష్ చేసేసుకొని ఇందులో వచ్చేసి ఒక రెండు టమాటోలు అయితే కట్ చేసి వేస్తున్నాను. టమాటో రెండు లేదా ఒకటి, నా దగ్గర చిన్న టమాటోలు కాబట్టి నేనైతే రెండు వేస్తున్నాను. అండ్ మనకి రుచికి కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకుంటాము. ఇందులో కారం అనేది వేసుకోము మనము. సో నేను వచ్చేసి నేను మూడు నుంచి ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను ఇందులో. సో ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు అండ్ ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లవెల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. సో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లవెల్లి పేస్ట్ వేసుకున్నాక దీనిలో వచ్చేసి అది బాయిల్ ఉడకడానికి సరిపడా నీళ్ళు అనేది పోసుకొని అండ్ అలాగే ఒక టే టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అనేది వేసుకొని స్టవ్ వెలిగించేసి మనం పప్పునైతే పెట్టేసుకోవాలి. నేను పప్పును వచ్చేసి కుండలో చేస్తున్నాను. సో కుండలో చేయడం వల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే పప్పు అనేది మంచిగా మెదిపిపోతుంది అనమాట. సో ఇలా అయితే కుండలో పెట్టేసి ఒక మంచిగా టూ టైమ్స్ అయితే కలుపుకున్నాను. సో ఇట్లా అయితే స్టవ్ పైన పప్పు అనేది పెట్టేసి ఈ పప్పును వచ్చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతవరకు అయితే మనం బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక టూ టైమ్స్ అట్లా. అంటే కుక్కర్ అనుకోండి, కుక్కర్ అంటే డైరెక్ట్ అన్నీ వేసి కుక్కర్ విజిల్స్ ఇప్పించేసి సరిపోతుంది. కానీ కుండలో చేస్తున్నాం కాబట్టి మనం పప్పు అనేది పొంగకుండా ఉండేటట్టు చూసుకోవాలి. సో చూసారు కదండి వీడియో క్లిప్పింగ్లో. సో పప్పు అనేది అయితే మంచిగా మసిలిపోయింది అండ్ అలాగే పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. సో దీన్ని వచ్చేసి మనము స్మాషర్ లేదా పప్పు గొట్టంతోనైతే పప్పును వచ్చేసి మెదుపుకోవాలి. సో రా అన్నీ కూడా వేసేసి కుక్కర్లో పెట్టడం కంటే కూడా ఇలా చేసుకుంటే మనము కుండలో చేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ దీంతో పాటు మనము కట్టెల పొయ్యి పైన చేసుకుంటే అయితే ఆ టేస్ట్ అనేది ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బాండి అయితే పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అందులో వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసేసి, నూనె వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర అండ్ ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక మూడు నుంచి నాలుగు వరకు అయితే ఎండు మిరపకాయలు అండ్ రెండు కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకొని రెమ్మలు అయితే వేసేసుకొని మంచిగా పోపు పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ పోపు అంతా మంచిగా వేగిపోయినాక ముందుగా మనం పప్పు ఏదైతే మెదుపుకున్నామో ఈ పోపు మిశ్రమంలో అయితే వేసేసుకోవాలి. సో చూసారు కదండి, ఎంత అంటే ఎంత ఈజీగా పెసరపప్పు లేదా తీయపప్పు అయితే రెడీ అయిపోయింది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఈజీగా ట్రై చేసుకొని, అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.